నమస్కారం సార్.
నమస్తే.
సార్, కొడాలి నానికి షాక్ తగిలినట్టు తెలుస్తుంది సార్. సో ఆయన గుడివాడలో ఆయనకు సీట్ ఇవ్వలేదు, హనుమంతరావు అనే వేరే వ్యక్తికి సీట్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో అందుకు సంబంధించి ఫ్లెక్సీలు కూడా చాలా ఏర్పాటు చేశారు హనుమంతరావు గారికి ఇచ్చినట్టు. మరి నిజంగా కొడాలి నానికి సీట్ ఇవ్వలేదా? అసలే ఆయన టీడీపీ మీద చాలా విమర్శలు చేశారు. మరి ఇప్పుడు రేపు టీడీపీ ఒకవేళ అధికారంలోకి వస్తే కొడాలి నాని పరిస్థితి ఏంటి సార్?
కొడాలి నాని, గన్నవరం వంశీ, వల్లభనేని వంశీ, గుడివాడ, గన్నవరం ఈ రెండు తెలుగుదేశంకి టార్గెట్లు. ఎందుకంటే ఈ రెండిట్లో కూడా ఇటు వంశీని కానీ ఇటు నానిని కానీ ఈసారి గెలవనీయకుండా చూసుకోవాలని ఇద్దరు కూడా గట్టిగా రెండు చోట్ల కూడా గట్టిగా తెలుగుదేశం ట్రై చేస్తుంది. అందుకని గుడివాడలో వెనిగండ్ల రాము ఎన్ఆర్ఐని అతన్ని ఎప్పటి నుంచో దించింది. ఆయన ఒక ఎన్జిఓ పెట్టుకొని ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఇటు గన్నవరంలో వైసీపీ నుంచి వచ్చిన యార్లగడ్డ వెంకట్రావు ఆయన్ని ఆయనకి సీట్ ఇచ్చారు. ఇంకా బయటికి అనౌన్స్ చేయలేదు కానీ ఆయనకే అక్కడ ఉంది. సో ఆయన అక్కడ ఎప్పటి నుంచో ప్రచారం చేస్తున్నాడు. ఆయన ఇంతకుముందు వైసీపీలో పోటీ చేసి వంశీ చేతిలో ఓడిపోయినాడు. సో వంశీ ఇటు నాని, కొడాలి నాని ఇద్దరు కూడా తెలుగుదేశం నుంచి గెలిచి తెలుగుదేశానికి వ్యతిరేకంగా మారిపోయి వాళ్ళిద్దరూ విపరీతంగా ఇబ్బంది పెట్టే వాళ్ళల్లో వీళ్ళిద్దరూ నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కొడాలి నాని తిట్టినట్టుగా చంద్రబాబును కానీ, లోకేష్ని కానీ, బాలకృష్ణని కానీ, ఇంకా తెలుగుదేశం నాయకులు ఎవరినైనా కానీ ఆయన తిట్టినట్టుగా ఇంకెవరు ఈ ప్రపంచంలో వాళ్ళని తిట్టుండ్రు. అతను చాలా నీచంగా తిడతాడు, చాలా ర్యాష్గా ఇదిగా ఉంటుంది. అట్లాగే వీళ్ళు కూడా కొడాలి నాని మీద విపరీతంగా సోషల్ మీడియా కానీ, తెలుగుదేశం అధికార పత్రికలు కానీ వీళ్ళందరూ కూడా కొడాలి నానిని టార్గెట్ చేసినట్టుగా వైసీపీలు ఇంకెవరిని టార్గెట్ చేయలేదు. సో అలాగా వాళ్ళిద్దరి మధ్య వార్ అనేది జరుగుతుంది. సో ఈ కాంటెక్స్ట్లో కొడాలి నానికి టికెట్ ఇస్తారా లేదా, అతనికి ఇవ్వరు అనేది తెలుగుదేశం మీడియా ఎప్పటి నుంచో ప్రచారం చేస్తుంది. అయితే నిన్న ఒక పరిణామం అనుకోకుండా జరిగింది ఏంటంటే, అక్కడ గుడివాడ నియోజకవర్గంలో సడన్గా ఫ్లెక్సీలు వెలిచాయి. ఆ ఫ్లెక్సీలు ఏంటంటే గూడూరు గుడివాడ రాజు రాజకీయాలకి రారాజు మండల హనుమంతరావుకి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అభ్యర్థిగా ప్రకటించనున్నారు, ఆయనకు మా హార్దిక శుభాకాంక్షలు అని వైసీపీ శ్రేణులు అని చెప్తూ ఫ్లెక్సీలో మొత్తం అన్ని మెయిన్ సెంటర్స్లో అంతా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టారు. ఇది ఎవరు పెట్టుంటారు? వైసీపీ వాళ్ళే కదా పెట్టాలి. ఎందుకంటే హనుమంతరావు ఇప్పుడు హనుమంతరావు కేడర్ పెట్టకపోతే ఆయన ఖండించాలి, దాన్ని తీసేయమని చెప్పాలి. తెలుగుదేశం వాళ్ళు అయితే పెట్టరు కదా, క్లియర్గా వాళ్ళే పెట్టి ఉండాలి. సో వాళ్ళు పెట్టినప్పుడు మరి వైసీపీలో ఏం జరుగుతుంది అంటే, గత కొంతకాలంగా కొడాలి నాని పదే పదే తాడేపల్లికి వెళ్ళి సీఎంఓ ఆఫీసులో మాట్లాడి వస్తున్నాడు. అంటే ఇతనికి సీటు గుడివాడది ఉందా లేదా, సర్వేలో ఏం తెలిసింది, కూడా ఇంతవరకు ఎందుకు ప్రకటించలేదు, ఈ డౌట్లన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఏదో జరుగుతుంది, కొడాలి నాని బదులు హనుమంతరావుకి ఇవ్వాలని జగన్ ఏమన్నా అనుకున్నాడా అన్న ఒక సందేహాలు వస్తాయి వస్తున్నాయి. హనుమంతరావు వచ్చి అక్కడ గుడివాడకి ఉపాధ్యక్షుడిగా ఉంటున్నాడు ఈ వైసీపీకి. సో అందుకని ఈయన ఏమన్నా పెడతారా అనేది ఒక డౌట్ అయితే వచ్చింది. దానికి కొడాలి నానేమో ఇక్కడ ఎవరు అభ్యర్థిగా ఉండాలనేది జగన్ నిర్ణయిస్తాడు, దాన్ని బట్టే ఉంటుంది అనేది ఆయన చెప్తున్నాడు. వైసీపీ నాయకులు కూడా ఖండించారు, ఆయనకేమీ అనౌన్స్ చేయలేదని చెప్పి. మరి కావాలనే ఒక ప్రెజర్ పాలిటిక్స్లో భాగంగా హనుమంతరావు ఏమన్నా ప్రెజర్ చేస్తున్నాడా, లేదా ఆయనకేమన్నా సీఎంఓ నుంచి ఆఫీస్ నుంచి ఒక హామీ వచ్చిందా అనేది మనకి ఇంకా క్లారిటీ లేదు. కానీ దీన్ని Telugu Desam media, Telugu Desam social media విపరీతంగా ఫోకస్ చేస్తుంది, కొడాలి నాని పని అయిపోయింది అయిపోయిందని. అయితే మనకున్న సమాచారం ప్రకారం కొడాలి నానికే ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఇవ్వకపోతే వేరే చోట అకామిడేట్ చేస్తారు, కానీ కొడాలి నానికి అసలు సీటే ఇవ్వకుండా ఉండే ప్రసక్తి అయితే లేదు. కొడాలి నానికి కానీ వంశీకి కానీ ఎక్కడో చోట అయితే ఖచ్చితంగా సీటు ఇస్తారు. బట్ ఇదే నియోజకవర్గంలో ఇస్తారా లేదనేది చూడాలి. ఎందుకంటే గుడివాడలో వెనిగండ్ల రాము కూడా స్ట్రాంగ్గా ఉన్నాడు, కొడాలి నానికి కూడా అక్కడ మంచి బలమే ఉంది. కానీ వ్యతిరేక వర్గాలు కూడా ఉన్నాయి. వైసీపీలోనే వ్యతిరేక వర్గం కొడాలి నానికి ఉంది. సో ఇప్పుడు ఒకవేళ కొడాలి నానికి ఇస్తే ఆ వర్గం ఏ స్థాయిలో కొడాలి నానికి కలిసి పనిచేస్తుంది అనేది ఒక సమస్య అయితే, కొడాలి నాని పక్కన పెట్టి వేరే వాళ్ళని వైసీపీలో నుంచి అక్కడ దించితే మాత్రం వాళ్ళకి కొడాలి నాని వర్గం అయితే గట్టిగా షాక్ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అందుకని జగన్ కొద్దిగా ఆలోచించి చేయబోతున్నట్టుగా కనబడుతుంది. సర్వేలు రీసర్వేలు చేసి కొడాలి నానికి అక్కడ ఖచ్చితంగా గెలుస్తాడు అనుకుంటే అక్కడ ఇస్తాడు, లేదంటే వేరే నియోజకవర్గానికి పంపించే అవకాశం అయితే ఉంది. కొడాలి నాని మాత్రం గట్టిగా గుడివాడ వదిలిపెట్టి నేను ఎలా అన్నట్టుగానే ఉన్నాడు. ఎందుకంటే అతని గుడివాడలోనే బలం ఉంది. ఈవెన్ పవన్ కళ్యాణ్ని ఛాలెంజ్ చేశాడు, చంద్రబాబుని ఛాలెంజ్ చేశాడు, ఇటు లోకేష్ని కూడా ఛాలెంజ్ చేశాడు. మీకు దమ్ముంటే ఇక్కడ వచ్చి నా నా మీద నిలబడి పోటీ చేయండి అని. గుడివాడలో ఫస్ట్ చంద్రబాబు కూడా తారకరత్నాన్ని గుడివాడలో నిలబెడదాం అనుకున్నాడు. ఎందుకంటే అక్కడ గుడివాడ కానీ గన్నవరం కానీ స్ట్రాంగ్ తెలుగుదేశం బెల్ట్లు అవి. సో అందుకని ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి అక్కడ పెట్టగలిగితే మనకు గెలుపు ఈజీగా ఉంటుంది అనుకున్నారు. కానీ ఆయన చనిపోవడం, దాని తర్వాత వాళ్ళ భార్య తారకరత్న భార్య అలేఖ్యారెడ్డిని కూడా దించాలని కూడా అనుకున్నట్టు వార్తలు వచ్చాయి. అయితే ఆమె రెడీగా లేదు ఇప్పుడే, ఎందుకంటే వన్ ఇయర్ కూడా కాలేదు అతను, మొన్న ఫిబ్రవరి ఎయిటీన్త్కి వన్ అవర్ అయింది, వన్ ఇయర్ అయింది చనిపోయి. సో ఈ కాంటెక్స్లో ఇప్పుడు నేను ఎలక్షన్లోకి రాలేను, నాకు అటువంటి మానసిక పరిస్థితి లేదు అని ఆమె చెప్పేసినట్టుగా అర్థమవుతుంది. అయితే అభిమానులు మాత్రం తారకరత్న చివరి కోరిక ఎమ్మెల్యే కావాలి కాబట్టి ఆ చివరి కోరికను అలేఖ్యారెడ్డి నెరవేర్చాలి అనే డిమాండ్స్ ఉన్నప్పటికీ కూడా ఆమె ప్రిపేర్గా లేదు, ఆమె అగ్రెసివ్గా లేనప్పుడు గెలుపు కూడా కష్టమవుతుంది అని చంద్రబాబు ఆలోచించి ఆమెను పక్కన పెట్టాడు. రెండోది వెలిగండ్ల రాము ఏంటంటే డబ్బులు పెట్టుకోవాలి. ఇవాళ చంద్రబాబు ఏం ఆలోచిస్తున్నాడంటే డబ్బులు పెట్టుకొని ధీటుగా జగన్కి ధీటుగా డబ్బులు ఖర్చు పెట్టగలిగిన క్యాండిడేట్ని కూడా ఆయన సెలెక్ట్ చేస్తున్నాడు చాలా చోట్ల. ఎందుకంటే జగన్ ఈసారి కంప్లీట్గా డబ్బులు విపరీతం కుమ్మరించబోతున్నాడు అని చెప్తున్నారు. అది ఏంటంటే డబ్బులు ఇవ్వని క్యాండిడేట్ల కంటే చంద్రబాబే పెట్టాల్సి ఉంటుంది, పార్టీ నుంచే ఫండ్ ఇవ్వాల్సి వస్తుంది. అట్లా కాకుండా ఎన్ఆర్ఐల్ని బలంగా కానీ దించితే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఖర్చు బాగా పెట్టగలరు అన్న ఒక స్ట్రాటజీ కూడా చంద్రబాబు ప్లాన్ చేస్తున్నాడు. జగన్ ఏమో కాపు కమ్మ ఈ కాంబినేషన్ ఎదుర్కోవడానికి బీసీ కార్డుని బయటకు తీస్తున్నాడు. ఇప్పటివరకు ఒక యాదవ కమ్యూనిటీకే పదకొండు నుంచి పన్నెండు పదిహేడు వరకు ఇస్తున్నాడని చెప్తున్నారు. ఎందుకంటే యాదవ కమ్యూనిటీ బలంగా ఉన్న చోట్లంతా కూడా వాళ్ళకే ఇస్తున్నాడు. ఓవరాల్ కూడా ఆంధ్రప్రదేశ్లో యాదవ కమ్యూనిటీ చాలా స్ట్రాంగ్. సో అందుకని బీసీలకి పెద్దపీట వేస్తున్నాడు జగన్. అయితే చంద్రబాబు ఏమో దానికి ధీటుగా డబ్బులు ఖర్చు పెట్టి బలంగా చేసేవాళ్ళని చంద్రబాబు దింపుతున్నాడు. సో ఈ కాంటెక్స్ట్లో గుడివాడలో అందుకనే వెనిగండ్ల రాముని కి ఇవ్వబోతున్నారని చెప్తున్నారు. అట్లాగే గన్నవరంలో యార్లగడ్డ వెంకట్రావు, ఆయన కూడా ఎన్ఆర్ఐ, సో ఆయన ఖర్చు పెట్టుకోగలడు. కాబట్టి ఇలాంటి స్ట్రాటజీని చంద్రబాబు తీసుకెళ్తున్నాడు. సో అందువల్ల ఈ కొడాలి నానికి కానీ సీట్ ఇవ్వకపోతే మాత్రం రేపు పొద్దున తెలుగుదేశం అధికారంలోకి వస్తే మాత్రం కొడాలి నానికి చాలా సివియర్ ఇబ్బందులే ఉంటాయి. ఎందుకంటే అతన్ని ఖచ్చితంగా ఏదో కేసుల్లో పెట్టి జైల్లో పెట్టేస్తారు. అట్లాగే సిఐడి తీసుకెళ్ళి అతన్ని హరాస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు జగన్ జగన్ ఎలా చేస్తున్నాడో జగన్ కంటే రెట్టింపు వైలెన్స్ రేపు ఉండబోతుంది, అరాచకం ఉండబోతుందని ఆల్రెడీ తెలుగుదేశంలో ఉండేవాళ్ళు కూడా భయపడుతున్నారు. ఎందుకంటే లోకేష్ ప్రతి సభలో ఎర్రబుక్కు చూపిస్తున్నాడు, ఒక్కొక్కటిని ఏమేమి చేస్తున్నాం వదలమని చెప్తున్నాడు. ఇవన్నీ అన్నీ వాళ్ళు చేయకపోయినా, ఎందుకంటే చేయాలంటే మళ్ళీ కోర్టులు ఉంటాయి, వ్యవస్థలు ఉంటాయి. కానీ ఖచ్చితంగా అయితే ప్రతీకార రాజకీయాలు అయితే విపరీతంగా వస్తాయి. దానికి రిటాలియేషన్గా వైసీపీ కూడా రంగంలోకి దిగుతుంది. కాబట్టి ఒక భయంకరమైన వాతావరణం అయితే రేపు నెలకొనబోతుంది. ఎందుకంటే కంప్లీట్గా నాకు వదిలేయండి ఇవన్నీ అనే పద్ధతిలో లోకేష్ దూసుకెళ్తున్నాడు. మీరు పరిపాలన చూసుకోండి, ప్రత్యర్థులు నాకు వదిలేయండి అన్నట్టుగా. సో అట్లాగే ఎవరెవరైతే తెలుగుదేశం మీద, తెలుగుదేశంలో నుంచి వైసీపీ మీద తీవ్రమైన కోపంతో ఉన్నారో వాళ్ళకి పదవులు కూడా ఇచ్చే అవకాశం ఉంది. లోకేష్ ఆల్రెడీ చెప్పారు, మీకు ఎన్ని కేసులు పెట్టుకుంటే అన్నీ అంత పెద్ద పదవి ఇస్తానని కూడా అనౌన్స్ చేశాడు. సో ఆ రకంగా నానికి మాత్రం చాలా ఇబ్బంది ఉండే అవకాశం ఉంది సిటీకి పోతే.